Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకానొక సైనికాధికారి ఒకానొక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రష్యా వర్సెస్ అమెరికా, భారత్ తోటి ఉన్నటువంటి రిలేషన్స్ ఏంటి, భారత్కి ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు అవుతారు అనే దాని మీద ఒక చక్కటి అంశాన్ని ఆయన చెప్పారు. ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, అమెరికా మనకి దోస్తీయే, కానీ అమెరికా ఎప్పుడు కత్తిని వాళ్ళ వెనకాల పెట్టుకుని తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడు పొడుస్తారో తెలియదు మనకి. మన భుజం మీద చెయ్యేస్తున్నాడు కదా అనుకుని మనం సంబరపడతాం, కానీ ఎప్పుడు పొడుస్తాడో తెలియదు అని మనకు కనిపిస్తూనే ఉంది కదా. మోడీ గారికి ప్రస్తుతం అంటే ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి మోడీ గారికి డొనాల్డ్ ట్రంప్ చాలా సన్నిహితమైనటువంటి మిత్రుడు, చాలా సందర్భాల్లో చాలా చెప్పారు. But at the same time amount of criticism అనేది కూడా అంతే తీవ్ర స్థాయిలో వచ్చింది. అట్ the same time పన్నులు కూడా 100కి 100% ఏ విధంగా విధించారు, తర్వాత ఫార్మస్యూటికల్కి సంబంధించి 150% పన్నులు ఏ విధంగా విధించారు, దాన్ని 500% దాకా తీసుకెళ్తాం అన్నటువంటి వ్యాఖ్యలు ఎందుకు వచ్చాయి, అలాగే ఈ H1B వీసాల దగ్గర కావచ్చు, గ్రీన్ కార్డ్స్లో కావచ్చు, భారతీయుల్ని టార్గెట్ చేస్తూ ట్రంప్ ఎందుకని మాట్లాడుతూ వస్తున్నారు, ఇవన్నీ కూడా అయ్యాయి. సరే, తర్వాత దీపావళి చేసుకున్నాడు అంటే పైకి ఏదో ఒకటి చెప్పాలి కదా అన్నటువంటి ఒక పాయింట్ ఇలా ఉంది. But when it's comes to Russia, ప్రపంచంలో భారతదేశం మీదకి దండెత్తడానికి ఎన్ని దేశాలు వచ్చినా, ప్రపంచం మొత్తం అంతా వచ్చేసినా ఒక్క రష్యా మాత్రం అడ్డంగా నిలబడిపోతుంది. ఇది 1947 నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం రష్యా మనకి ఎంత బలమైనటువంటి మిత్రుడిగా ఉన్నాడు అనేది. ఈవెన్తో చైనాకి రష్యాకి కూడా మంచి సంబంధాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశానికి అత్యంత ప్రిఫరెన్స్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒక సారూప్యత, ఆలోచన ధోరణి, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు రష్యాకి దగ్గర చేస్తూనే ఉన్నాయి, రష్యాతోటి బంధాన్ని బలపడుతూనే ఉన్నాయి. ఇది కొత్తగా చెప్పేటువంటి అంశం ఏమీ కాదు. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి రష్యాతో ఉన్నటువంటి దోస్తీ ఎలాంటిది ఏంటి అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. కానీ 1947 తర్వాత చైనా యుద్ధంలో కూడా మనకి ఈవెందో రష్యా చైనాకి స్నేహితుడైనప్పటికీ కూడా చైనా యుద్ధంలో పాకిస్తాన్కి సంబంధించిన యుద్ధంలో అమెరికా చైనా మద్దతును వ్యతిరేకిస్తూ రష్యా మనకి ఏ విధంగా సపోర్ట్గా నిలిచింది. అలాగే మన ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా S-400 ఆయుధ సంపత్తిని ఏ విధంగా మనకి ఇచ్చింది అనేది మనం చూసాం. అట్ the same time రష్యాకి సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి, భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తి ఇటీవల చేసిన వ్యాఖ్యలు, రష్యా భారతదేశంతో ఎప్పుడూ కూడా మిత్రత్వంతో ఉంది, ఎటువంటి సహాయం చేయడానికైనా సిద్ధంగానే ఉంది, అందులో ఎటువంటి అభ్యంతరాలు లేవు. రేపు ఎలాగో పుతిన్ గారి పర్యటన ఉంది కాబట్టి భారత్ కనుక ఆయన ముందు రిక్వెస్ట్ పెడితే S-500 ఆయుధ సంపత్తి భారతదేశానికి వచ్చే అవకాశం ఉంది. తద్వారా చాలా దేశాలు ఎవరైతే భారతదేశం మీద దండెత్తాలి అన్న ఆలోచన చేస్తున్నాయో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది. ఆ పని చేయండి అని అడిగితే ఖచ్చితంగా రష్యా కాదనదు, పుతిన్ కాదనడు, 100% ఇది జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పడం అంటే మన మీద ఎంత నమ్మకం, మన స్నేహం మీద ఎంత నమ్మకం అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. 71లో జరిగింది, భారత యూనియన్కి మద్దతు పలికింది. అలాగే 2000 సంవత్సరం నుంచి, అంటే దాదాపుగా 25 ఏళ్ల నుంచి, పుతిన్ అధ్యక్షుడిగా ఎన్నికైన సంవత్సరం నుంచి కూడా భారతదేశంతో సత్సంబంధాలే కలిగి ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి వాజ్పేయి గారు కావచ్చు, తర్వాత వచ్చినటువంటి మన్మోహన్ సింగ్ గారు కావచ్చు 2012లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముగ్గురు ప్రధానమంత్రులు, ముగ్గురు కూడా వాజ్పేయి గారు, మన్మోహన్ సింగ్ గారు, అట్ the same time మనకి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కూడా అత్యంత విలువైన స్నేహితుడు ప్రపంచంలో భారతదేశానికి ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా రష్యా అని చెప్పి మన్మోహన్ సింగ్ గారు చెప్పినటువంటి మాటనే ఇప్పుడు కూడా చెప్తున్నారు. ఇప్పుడే కాదు, ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా రష్యాతోటి మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ప్రపంచ యుద్ధాల సమయంలో రష్యాతోటి మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇప్పటికీ కూడా సైనిక సంపత్తికి సంబంధించి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇవన్నీ ప్రపంచానికి ఒక రకంగా కంటగింపుగా ఉన్నాయి. ముఖ్యంగా అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి, అమెరికాకి అని చెప్పొచ్చు. రష్యా భారతదేశానికి సహాయం చేస్తోంది అంటే ఆంక్షలు విధించడానికి అరక్షణం కూడా ఆలోచించడు. చూస్తూనే ఉన్నాంగా ఏ విధంగా సుంకాలు పెంచుతున్నాడు ఇవన్నీ కూడా. సరే, అది అందులో ఆయన వ్యాపారాత్మక ధోరణి, లేదంటే అమెరికన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆయన మీద ఒత్తిడి తెస్తున్నారు, ఇవన్నీ ఉన్నా కూడా రష్యా ఇక్కడ మనకి జంకట్లేదు. రష్యా మనకి హెల్ప్ చేయడానికి, మనతో స్నేహం చేయడానికి ఎక్కడ జంకట్లేదు. అలాగే మనం కూడా అలాగే ధీటుగా జవాబు ఇస్తున్నాం. సరే, ఏదైతే అయింది చూసుకుంటాం. ఆత్మనిర్భర్ భారత్ అని చెప్తున్నాం. ఆత్మనిర్భర్ భారత్లో రష్యా కూడా పాలు పంచుకుంటాను అంటోంది. డెఫినెట్గా భారతదేశాన్ని డెవలప్ చేయడంలో, భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కల్పించడంలో మొట్టమొదటి ఓటు వేసేది రష్యానే అని 100% చెప్తోంది. ఇది ఈ రెండిటి మధ్యలో గోతికాడ నక్కలా కూర్చున్నటువంటి పాకిస్తాన్కి మింగుడు పడ్డంలా. అటు అమెరికా వాడిని బెదిరించలేడు, ఇటు చైనా వాడిని కాదనలేడు. భారతదేశంతో కయ్యం పెట్టుకుందాము అంటే ఒక దెబ్బతో ఎగిరిపోతాడు. ఇవన్నీ చూసుకుని, ఎందుకు అంటే రష్యా ఉంది అనేటువంటి ఒక భయం. S-400లో S-500లోని మాత్రమే కాదు, ఆయుధ సంపత్తి. అలాగే చైనాకి కూడా సపోర్ట్ చేస్తోంది. బట్ అమెరికా, మన రష్యా ఇండియాకి చేసేటువంటి సాయం ఎలా ఉంది, చైనాకి చేసే సాయం ఎలా ఉందంటే రెండు కూడా చాలా డిఫరెంట్. ఆయుధపరంగా కూడా మనకిచ్చే టెక్నాలజీని వాళ్ళతో పంచుకోదు, వాళ్ళకి ఇచ్చే టెక్నాలజీని మనతో పంచుకోదు. సరే, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మనకంటే అడ్వాన్స్ టెక్నాలజీ రష్యా నుంచి ఏమైనా తీసుకునే అవకాశాలు ఉంటాయేమో, కానీ చాలా స్ట్రాటజిక్గా వేసే ప్రతి అడుగు కూడా భారత్ తోటే ప్రపంచంలో మనం కలిసి నడవాలి అని చెప్పి రష్యా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంది. సో ఎప్పటికైనా సరే భారతదేశానికి రష్యా, ఇది చాలామంది ఒప్పుకోకపోవచ్చు ఇప్పుడున్నటువంటి వ్యక్తులు ప్రజల్లో. ఇప్పుడు చాలామంది కొంతమంది మేధావులు ఆ పెద్ద పొగుడుగుంట వచ్చేవాళ్ళే రష్యా అని చెప్పి అనేటువంటి మాటలు ఉంటాయి. బట్ ఫ్యాక్ట్ is fact, చరిత్ర చెప్పినటువంటి సత్యం. ఎప్పటికైనా సరే మనకి శాశ్వత మిత్రుడు అంటే ఖచ్చితంగా భారతదేశానికి రష్యా అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.